ఈ రోజుల్లో మగపిల్లాడి పెళ్లి చేయాలంటే చాలా కష్టపడుతున్నారు పేరెంట్స్. వాడికి మంచి ఉద్యోగం ఉన్నా, మంచి ప్యాకేజ్ ఉన్నా, సంవత్సరానికి దగ్గర దగ్గర అరవై లక్షల ప్యాకేజీ ఉన్నా, ఏది ఉన్నా సరే మ్యారేజ్ బ్యూరోల ద్వారానో ఎక్కడికో వెళ్ళి చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ అదే రోడ్డు మీద జులాయిగా తిరిగే వాళ్ళకి, స్వామీజీలు అవతారాలు ఎత్తే వాళ్ళకి, అఘోరీలను చెప్పుకునే వాళ్ళకి, అసలు ఆడవాళ్ళు మగవాళ్ళు తెలియని వాళ్ళకి, లాయర్లు, చదువుకున్న ఆడపిల్లలు, సమాజంలో బతకగలిగిన వాళ్ళు, తెలియగల వాళ్ళు, మేం చేసుకుంటామంటే మేం చేసుకుంటామని వెనక పడిపోయి వచ్చేస్తున్నారు. వాళ్ళకి మేము రెండో పెళ్ళాన్ని, మొదటి పెళ్ళాన్ని అని చెప్పుకున్నా కూడా అయినా సరే మేము ఉంటాము, నువ్వు కారులో ఎక్కించుకెళ్ళినా, రోడ్డు మీద ఉంచినా, నువ్వు శ్మశానంలో ఏదన్నా తిన్నా మేము నీ దగ్గరే పడి ఉంటామంటున్నారు. కానీ డబ్బు ఉండి, ఆస్తుండి, ఆస్తులుండి, సంపాదనుండి నువ్వే నా బంగారం అని చెప్పి చెప్పుకుంటున్న ఇళ్లలో ఉన్న ఆడపిల్లలు నీ మీద కేసు పెడతాం, మీ నాన్న మీద కేసు పెడతాం, లేకపోతే ఇంట్లోంచి వెళ్ళిపోతాం, విడాకులు ఇస్తాం అని చెప్పి మంచిగా పద్ధతిగా ఉన్న గుడ్ బాయ్స్ని అందరినీ ఆడపిల్లలు బెదిరిస్తున్నారు. నాకు అర్థమైంది ఏంటంటే అందరూ బ్యాడ్ బాయ్స్గా ఉంటేనే ఆడపిల్లలు ఇంటి పట్టున ఉంటారు, పద్ధతిగా ఉంటారు. గుడ్ బాయ్స్గా ఉన్న దగ్గర నుంచి మీకు సమస్యలు, మీ ఫ్యామిలీకి కూడా సమస్యలు. జస్ట్ జోక్ అంతే, కానీ నిజం మాత్రం ఇదే.